చాలా మంది బైబుల్ చదవట్లేదు, చాలా మంది ప్రార్థన చేయట్లేదు. ఎవ్వరు గ్రూప్స్ లో మీ బైబుల్ రీడింగ్ కానీ మీ ప్రేయర్ టైం కానీ పెట్టట్లేదు. పాపం అంటే వ్యభిచారం, దొంగతనం, నరహత్య అనుకోకండి. చెప్పిన మాట వినకపోవడమే పాపం, అంతేనా? దేవుడు చెప్పింది వినలేదు, అదే పాపం. ఆదామవ్వలు ఏమైనా వ్యభిచారం చేశారా, నరహత్య చేశారా, దొంగతనం చేశారా? ఏం చేశారు? తినొద్దు అన్న పండు తిన్నారు అంతే. అంటే మాట వినలేదు, అది దేవుడు పాపంగా ఎంచాడు. బైబుల్ చదవండి అని బైబుల్లో ఉందా లేదా? మొదటి కీర్తనలో ఏముంటది? దివారాత్రములు దేవుని వాక్యమును ఆనందించుచు ధ్యానించువాడు ధన్యుడని రాయబడి ఉంది. ఎప్పుడు చదవాలి? Day and night. అది కూడా మూలుక్కుంటా, ముక్కుకుంటా, అయిష్టంగా మూతిరుచుకుంటా, ముక్కిరుచుకుంటా కాదు చదివేది. ఎలా చదవాలి? హ్యాపీగా చదవాలి. మాంసం కూర ఎట్లా తింటారు? ఆ మొహం చూడండి ఎంత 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 హ్యాపీగా ఉంటుందో. మాంసం కూర అంటేనే చాలా మందికి నవ్వుతుంది. తినేటప్పుడు ఇంకా మంచి హ్యాపీ ఫీల్ అవ్వకుండా తినుకుంటా. అంటే దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు కూడా అంత ఆనందం ఉండాలి. అబ్బా చదవాలాయిగా అన్నట్టు కాకుండా. ప్రార్థన చేసేటప్పుడు కూడా పేతురు గారు అపోస్తుల కార్యములో ఆయన పరవశం పొందాడంట. అంటే ప్రార్థనలో కూడా సంతోషించాడు. ప్రార్థన కూడా సనుక్కుంటూ గునుక్కుంటూ ఇష్టం లేకుండా కష్టంగా ఇక చేయకపోతే తప్పట్లేదు అన్నట్టుగా చేయకూడదు ప్రార్థన. ప్రార్థనలో కూడా ఆనందం ఉండాలి. వాక్యం చదివేటప్పుడు కూడా ఆనందం ఉండాలి. మందిరానికి వచ్చేటప్పుడు కూడా ఎలా రావాలి? ఆనందంగా రావాలి. మొహాలు ఒక రకంగా పెట్టుకొని రావద్దు, ఏమా మంచిది కాదు. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఆనందంగా సంతోషంగా గంతులేస్తూ కేకలేస్తూ రావాలి. అట్లే వస్తారా? సనుక్కుంటా గునుక్కుంటా కోపడకుండా ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుంటూ వస్తారా? కానుకిచ్చేటప్పుడు కూడా ఎలా ఇవ్వాలి? ఆనందంగా సంతోషంగా. ఏది చేసినా, ఒక మాట చెప్తున్నాను, దేవుని పేరట మనం ఏది చేసినా కూడా ఆనందంగానే చేయాలి, సంతోషంగానే చేయాలి. అలా చేయబడిందే దేవునికి అంగీకారమైంది.
అలా చేయబడిందే దేవుని దృష్టికి అంగీకారమైంది. లేదు అంటే అవన్నీ కూడా రిజెక్ట్ చేయబడతాయి. హేబేలు దేవునికి అర్పణ ఇచ్చాడు, కయీను దేవునికి అర్పణ ఇచ్చాడు. కానీ కయీను అర్పణ రిజెక్ట్ చేయబడింది, హేబేలు అర్పణ యాక్సెప్ట్ చేయబడింది. ఒకటి అంగీకరించబడింది, ఇంకొకటి తృ తృణీకరించబడింది. కారణం ఏంటంటే ఈయన మంచి మనస్సాక్షితో ఇవ్వలేదు, ఆయన మంచి మనస్సాక్షితో ఇచ్చాడు. అంతే, ఇద్దరు ఇచ్చారు, కానీ ఒకరు మంచిగా ఇచ్చారు, ఇంకొకరేమో మంచి మనసుతో ఇవ్వలేదు. కాబట్టి ప్రార్థనైనా దేవునికి ఇచ్చేదేగా, బైబుల్ చదవడమైనా దేవునికి ఇచ్చేదేగా, మందిరానికి వచ్చేదైనా దేవునికి ఇచ్చేదేగా. సమయం, ప్రార్థన చేస్తున్నావంటే దేవునికి ఏమి ఇస్తున్నావు? సమయాన్ని ఇస్తున్నావు. బైబుల్ చదువుతున్నావు అంటే దేవునికి ఏమి ఇస్తున్నావు? సమయాన్ని ఇస్తున్నావు. ప్రార్థనకు వస్తున్నావంటే దేవునికి ఏమి ఇస్తున్నావు? సమయాన్ని ఇస్తున్నావు. కానుకిస్తున్నావు అంటే దేవునికి నీవు నీ నీ కష్టార్జితాన్ని ఇస్తున్నావు. దేవునికి ఇచ్చేటప్పుడు మీకు ఇప్పుడు నేను మీకు ఏమైనా ఇచ్చేటప్పుడు ఆనందంగా ఇస్తే తీసుకుంటారా, ఏడ్చుకుంటే ఇస్తే తీసుకుంటారా? అయ్యగారు ఏడ్చుకుంటే ఇస్తాను వద్దులేగా, ఇస్తానా కానీ ఎంత ఇస్తానా? ఏడ్చుకుంటే ఇస్తానా? మీకు తీసుకోబుద్ది అయిదా? మరి మరి మీరు ఏడ్చుకుంటే ఇచ్చే దేవుడు ఏం తీసుకుంటాడు? మీరు ఏడ్చుకుంటే ఇచ్చే దేవుడు తీసుకుంటాడా? తీసుకోడు కదా. మంచి మనసుతో ఇవ్వాలి. Praise the Lord. ఏది ఇచ్చినా కూడా ఏది ఇచ్చినా కూడా మంచి మనసుతో దేవునికి ఇవ్వాలి. దేవుడు ఎప్పుడైనా మనకు సనుక్కుండా కొనుక్కుంటూ ఇచ్చిందా? ఏదైనా ఇచ్చిందా? ఈ ఎనిమిది నెలలు దేవుడు మనల్ని కాపాడాడు. గుర్తు తెచ్చుకోండి, ఈ ఎనిమిది నెలల్లో ఎన్ని ప్రమాదాలు తప్పాయి మీకు, ఎన్ని అపాయాలు తప్పాయి. మరణపు అంచుల దగ్గరికి వెళ్ళి వచ్చిన సందర్భాలు లేవా? ఒక్క నిమిషంలో యాక్సిడెంట్ తప్పింది లేదా? ఉందా లేదా? మీకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ భార్యలకు కానీ, మీ భర్తలకు కానీ జరగలేదా?
ఉంది.
అయినా తప్పించబడ్డామా లేదా?
రక్షించబడ్డాం.
మనం ఎంత పిచ్చోళమైనా, మనం ఎంత చెడ్డోళమైనా, మనం ఎంత పనికి మాలిన వాళ్ళమైనా, మనం ఎంత దేవుణ్ణి బాధ పెడుతున్నా, మనం ఎంత దేవుణ్ణి దుఃఖపరుస్తున్నా, ఆయన కోపపడుతూనే మన పట్ల వాత్సల్యాన్ని చూపెడుతూ.
వాత్సల్యం.